హాయ్ అండి, నా పేరు కృష్ణవేణి అండి. మీరు అందరూ బాగున్నారండి? ఇప్పుడు pappu munagaku వండుతానండి. తయారు చేసే విధానం, పదార్థాలు చూపిస్తాను చూడండి. pappu munagaku, టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు కరివేపాకు కారం, ఉప్పు, పసుపు. పప్పు వేసుకున్నాను కదండి కుక్కర్లో. అదిగోండి ఉల్లిపాయలు పొడవుగా కోసుకుంటున్నాను. టమాటాలు కూడా చిన్నగా కోసుకున్నాను. అదిగోండి కొత్తిమీర, కరివేపాకు వేసుకుంటున్నాను. అందులోని పప్పులోని కడిగేసుకుని పెట్టుకున్నాను కదండి. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు పొడవుగా కోసుకున్నాను కదా, ఉల్లిపాయలు గట్రా వేసుకుంటున్నాను. టమాటాలు కూడా కోసుకున్నాను, వేసుకుంటున్నాను. వేసుకున్నాను కదండి. చిటికెడు పసుపు, ఒక చెంచా ఉప్పు. మీకు ఉప్పు చాలకపోతే ఉప్పు వేసుకోండి, మాకు సరిపోద్ది. కారం రెండు చెంచాలు. munagaku వేసుకుంటున్నానండి. munagaku వేసుకుంటున్నాను కదండి, కలుపుకుంటున్నానండి బాగానే. బాగా కలుపుకున్నాను కదండి. కుక్కర్ మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యానం కుక్కర్ పెట్టాను. విజిల్ అయ్యాయి, ఐదు విజిల్లు వచ్చాయి. ఇప్పుడు అదిగోండి విజిల్ తీస్తున్నాను. అయిపోయిందండి. అదిగోండి పప్పు అయిపోయింది, రెడీ. మెదుపుకోవాలండి పప్పు. పప్పు బాగా మెదుపుకోవాలండి. అదిగోండి ప్యానం పెట్టి ఆయిల్ వేసాను. స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ హీటెక్కుతుంది. ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరకాయలు, ఆవాలు, పోపులండి అవన్నీ. అయ్యో ఎల్లుల్లిపాయలు వేసాను కదండి, బాగా దోరగా వేగాలండి. ఎండుమిరకాయలు వేస్తున్నానండి, అవన్నీ తగినన్ని అండి. జీలకర్ర జీలకర్ర వేసుకుంటున్నానండి. ఆవాలు, కరివేపాకు అండి. దోరగా వేగాలి అవన్నీ. వేగిపోయాయండి. వేగిపోయాయి కదండి, పప్పులో వేసుకుంటున్నాను. వేసుకున్నానండి. బాగా కలుపుకోవాలి. కలిపేసుకున్నాను. పప్పులోకి బంగాళదుంప కర్రీ ఫ్రై చేస్తున్నానండి. చిన్నగా కోసుకుంటున్నాను ముక్కలు బంగాళదుంపలు. అవన్నీ కోసుకున్నాను కదండి. ప్యా స్టవ్ వెలిగించి ప్యానం పెట్టి ఆయిల్ వేస్తున్నాను, తగినంత ఆయిల్. ఆయిల్ వేసాను కదండి, మరగాలి.
బంగాళదుంప అండి, కారం, బంగాళదుంపలు, కారం, ఉప్పు, పసుపు. అదిగోండి ఆయిల్ మరిగిపోయింది కదండి, బంగాళదుంపలు వేసుకుంటున్నాను. చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు అండి. బాగా వేగాలండి. కొంచెం వేగింది కదండి, చిటికెడు పసుపు అండి. ఒక స్పూన్ కారం అండి. బాగా కలుపుకోవాలి. మూత ఎట్టుకుని తీసుకున్నాను, చూసుకుంటున్నాను మగ్గిందో లేదో. బాగా కలుపుకోవాలండి. రెడీ అండి కూర. మా ఆయన టేస్ట్ చేస్తున్నారు.
బాగుందండి, చాలా బాగుంది.